విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం.
వెనకుండండి, వాళ్ళు వస్తారు. ఇక్కడ అంతా సరిపోయింది, మళ్ళీ ఆ టైంలో అనవసరంగా ఉంటుంది, వాళ్ళు తోసుకుంటూ ఉంటారు. వెనక ఉండండి, వెనకుండండి, ఎంత కనిపిస్తుంది, వెనకుండండి, వెనకుండండి, దయచేసి వెనకుండండి అమ్మా, కనిపిస్తుంది. అక్కడ ఉండండి, అందరు కనిపిస్తుంది. అందరు వెనకెళ్ళండి, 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 వెనకుండండి, అంతా వెనకుండండి, గురుగారు వెనకుండండి, అందరూ వెనకుండండి, కనిపిస్తుంది, కనిపిస్తుంది, అందరూ ఇక్కడ ఉండండి. ఇక్కడ మళ్ళీ డెమో చేయాలి. ఇక్కడ అందరూ వెనకుండండి.
మాకు పోలీసు వారే కాదు, ఉన్నత అధికారులందరూ వచ్చేసి మా సమస్యలు విని ఉన్నతాధికారులు వచ్చి మా సమస్యలు పరిష్కారం చేసేదాకా, ఆమోదయోగ్యమైనటువంటి మాకు వారి సూచనలు ఇచ్చేదాకా
మీకు పోలీసు వారికి
ఎల్లం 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 న్యాయం జరిగేదాకా ఎల్లం ఎల్లం న్యాయ పోరాటం ఆపం. We want, we want, we want, we want, we want, we want.
ప్రేగిస్తారు. మీరు ఇబ్బంది.
We want, we want, we want, we want, we want, we want.
చట్టవిరుద్ధమైనటువంటి అక్రమ సంఘముగా గుమిగూడి ఉన్నారు.
వాటర్ కొడతారు, వాటర్ కొడతారు, కెమెరా జాగ్రత్త.
కాలుపుల్లో అమరజీవులైనారు.
ఎరుపు రంగు యాడా ఉంటే ఆడనే
ఏం మరి బ్లడ్ రాలి వాళ్ళకి? గన్నులు ఇత్తిరి.
రేపు దీన్ని డబల్ చేస్తారంట.
కాల్చినారు పై పైన.
ఎస్పీ నవ్వుకుంటాను ఇలా గన్ను పట్టుకున్నాను కూడా చేత కావట్లేదు.
ఎవరు వాళ్ళు?
నల్లగా ఆయన చేతులు
చేతులు నోట్లు కట్టు ఆయనేనా?
ఆయన పడిపోయినాడు.
దయచేసి అంబులెన్స్ దారి వదలాలి. ఫైరింగ్ లో గాయపడ్డ క్యాజువాలిటీస్ కి అత్యవసర వైద్య సహాయం అందించబోతున్నారు పోలీసు వారు. ఇది ప్రకాశం జిల్లా పోలీసు వారి సమర్పణ. మే 13న జరిగిన ఎన్నికల సందర్భంగా
కి నమస్కారం అండి. మీరు ఈరోజు Darsi పట్టణంలో జరిగిన పోలీస్ శాఖ తరపు నుంచి నిర్వహించిన riot control mock drill, mob ఆపరేషన్కి mock drill practice చూసి ఉంటారు. సో దీని గురించి నేను జిల్లా ఎస్పీగా ఒకటే చెప్పబోతున్నాను. వచ్చే 4th తేదీకి కౌంటింగ్ తర్వాత ఎవరైనా అల్లరి మూకలు కానీ ఎక్కడైనా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలలో పాల్గొంటే, ఎక్కడైనా రాళ్ళు దాడి కానీ ఎవరిమైనా గొడవలు చేస్తే, దాడులు చేస్తే దానికి వ్యతిరేకంగా, దానికి నిరాకరించడానికి మేము పోలీస్ తరపు నుంచి ఎలాగే రెస్పాన్స్ ఇస్తాము అంటే సిఆర్పిసి ప్రకారంగా ముందుగా వార్నింగ్ ఇస్తూ, అది కూడా దాని తర్వాత వినకపోతే టియర్ గ్యాస్ షేల్ కానీ, లాఠీ చార్జ్ కానీ, దాని తర్వాత వాటర్ క్యానన్ కానీ ఇలాంటి ఉపయోగిస్తూ దాని తర్వాత కూడా కంట్రోల్ చేయకపోతే మ్యాజిస్ట్రేట్ పర్మిషన్తో ఫైరింగ్ కూడా చేయడం జరుగుతుంది. సో ఇలాంటి రాయట్ కంట్రోల్ డ్రిల్ మేము ఒంగోలు తర్వాత, కనిగిరి తర్వాత ఈరోజు దర్శిపట్నంలో కూడా చేయడం జరుగుతుంది. దానివల్ల పోలీస్ ప్రత్యేక బలగాలు కూడా వాళ్ళతో సహకరించి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అట్ the same time ఈ వచ్చే 4th తేదీలో కౌంటింగ్ తర్వాత దర్శిలో ప్రత్యేకంగా బలగాలు, సాయుధ బలగాలు వచ్చి పెట్టడం జరుగుతుంది. వాళ్ళతో పాటు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్తో పాటు tear gas shells, rubber bullets, తర్వాత లైవ్ రైఫిల్స్తో పాటు కూడా ప్రత్యేకంగా టీమ్స్లు ఉంటాయి సెక్టర్ మ్యాజిస్ట్రేట్తో పాటు. సో అందరూ జనాలకి, అందరూ పార్టీ కార్యకర్తలకి నాది ఒకటే విజ్ఞప్తి, మీరు అందరూ పోలీస్తో సహకరించి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో సహకరించి శాంతి భద్రతను కాపాడండి. ఏదైనా ఎవరైనా అల్లర్లు చేస్తే దాని మీద చర్య తీసుకోవడానికి పోలీస్ తరపు నుంచి కూడా మేము సిద్ధంగా ఉంటాం.
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన 80 కంప్యూటర్లతో కూడిన AC computer lab,
PoliticalNews పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం,
సువిశాలమైన క్రీడా ప్రాంగణం,
ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి,
ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి.
హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers 8333905102.